చూడగానే అర్థమైపోయింది కదా అరిసెలు. అమ్మ ఈరోజు అరిసెలు ఎలా చేయబోతుంది ఏంటి అనేది ప్రొసీజర్ చూసేద్దాం. కేజీ బియ్యం పిండి, నువ్వులు, కొబ్బరి అన్నమాట, కొంచెం ఇలాచి, మొత్తం వాటిని మిక్స్ చేసుకోవాలి. కేజీ బియ్యం పిండికి ఏడు వందల యాభై గ్రాములు బెల్లం, సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ జాగరి అన్నమాట. మొత్తం ఈ పిండిని కలబెట్టుకోవాలి. తర్వాత ఏడు వందల యాభై గ్రాముల బెల్లాన్ని బాగా కడాయి పెట్టుకొని హీట్ చేసుకోవాలి. ఇలా ఒక పాకం వస్తుంది అనమాట. అది ఒక ప్లేట్లో వాటర్ తీసుకొని చూస్తూ ఉండాలి. ఎలా పాకం రావాలి ఏంటి అనేది కూడా అమ్మ చూపిస్తున్నారు చూసారా. అలా వస్తే పర్ఫెక్ట్ అన్నమాట. అదే నేను మీకు చూపిస్తున్నాను. చక్కగా అలా వచ్చిన తర్వాత పాకాన్ని తీసి పక్కన పెట్టేసుకొని, మనం ఆల్రెడీ పిండి కలిపేసుకున్నాం కదా, నువ్వులు, కొబ్బరి, బియ్యం పిండి నీట్గా ఈ బెల్లం పాకంలో బాగా కలబెట్టాలి. మన స్ట్రెంగ్త్ మొత్తం ఉపయోగించాలి. ఆ టైంలో మనకి ఎవరి మీద కోపం ఉండి ఉంటుంది కదా, ఫ్రస్ట్రేషన్ కొట్టాలని, ఆ బలమంతా ఇక్కడ ఉపయోగించేసేయాలన్నమాట. అప్పుడు చక్కగా మన అరిసెలు వస్తాయి. ఇక్కడ మా అక్క మంచిగా మిక్స్ చేస్తూ ఉందన్నమాట. అదే నేను మీకు చూపిస్తున్నాను. అలా బాగా మిక్స్ అయిన తర్వాత ఒక కన్సిస్టెన్సీ వస్తుంది, చాలా బాగుంటుంది. కొద్దిసేపు పక్కన పెట్టాలి, మనకు తుత్త రాగదు కదా, అందుకని చెప్పేసి తీసుకొని తినేసాను అనమాట. చాలా బాగుంది, పర్ఫెక్ట్గా నీట్గా ఉంది. ఇంకా అమ్మ ఈవినింగ్ వచ్చేసరికి ఇంకా అరిసెలు చేయడం స్టార్ట్ చేసిందనమాట. చక్కగా ఉండలు తీసుకొని అమ్మే చేశారు మొత్తం. చాలా బాగా చేశారనమాట. చాలా టేస్టీ కూడా ఉన్నాయి. అండ్ అరిసెల్ని ఇలా మంచిగా ఒత్తుకోవాలి, లేదంటే మనకి నెయ్యి అంతా అరిసెల్లో ఉండిపోయి టేస్ట్ అనేది చాలా బాగుండదు. అందుకని బలమంతా ఉపయోగించేసేయాలి. చూసారా అరిసెలు ఎలా వచ్చాయో, చాలా టేస్టీగా మనకి అరిసెలు తింటూ ఉన్నప్పుడు చాలా బాగుంటుంది. మేము అరిసెల్లో ఇలా అమ్మ చేసిన పూస పూస నెయ్యి వేసుకొని తింటామన్నమాట. నువ్వులు, అక్కడక్కడ బెల్లం తురుము, చాలా క్రంచీగా చాలా బాగుంటాయి, మెత్తగా చాలా బాగుంటుందండి. ఇంకా అరిసెలు వేయడమే పనిగా పెట్టుకున్నాను. అరిసెలు అంటే నాకు చాలా ఇష్టం. ఎంతమందికి అరిసెలు అంటే ఇష్టమో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ టు my channel.